నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
ఆ ఉమ్మడి జిల్లాలో జనసేన మాజీ నేతలు గుక్కపట్టి మరీ గొల్లుమంటున్నారట. మన ఓవర్ యాక్షన్కు రియాక్షన్ అంటూ తమను తామే నిందించేసుకుంటున్నారట. ఒక్క ఐడియా, ఒకే ఒక్క ఐడియా జీవితాన్ని తల్లకిందులు చేసిందంటూ నెత్తి నోరు తెగ బాధేసుకుంటున్నారు. తాము ఎక్కడికో వెళ్తామనుకుంటే దేవుడు స్క్రిప్ట్ మాత్రం ఇక్కడే పడేసిందని, ఇక నవరంధ్రాలు మూసేసుకోవడం తప్ప మరో గత్యంతరం లేదని వాపోతున్న ఆ లీడర్స్ ఎవరు? ఏంటి వాళ్ల జిల్ జిల్ కహాని? ఎన్నికలకు ముందు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జనసేన నుంచి పెద్ద సంఖ్యలో బయటికెళ్లిపోయారు నాయకులు. టికెట్లు రానివాళ్లు, తమవైన ఈక్వేషన్స్తో ఏవేవో లెక్కలేసుకున్నోళ్లు గాజు గ్లాసును ఓ పక్కన పడేసి జంపు రాజా జంప్ అన్నారు. అలా వెళ్లిపోయిన వారంతా దాదాపుగా ఫ్యాన్ పార్టీ పంచన చేరిపోయారు. అడపాదడపా చేరని వాళ్లు కూడా వైసీపీకి ఓపెన్గానే సపోర్ట్ చేశారు. రాష్ట్రంలో మరోసారి ఫ్యాన్ ఫుల్ స్పీడ్తో తిరిగేస్తుందని, ఇక తమకు తిరిగే ఉండదు, కూల్ కూల్గా సేద తీరొచ్చని అనుకున్నారట. అదృష్టం తలుపు తట్టిందని వాళ్లు అనుకునేలోపే దరిద్రం మాస్టర్ బెడ్రూంలో ముసుగుదని పడుకుందట. అందుకే ఇప్పుడు ఆ నేతల్ని ఎవర్ని కదిలించినా వెక్కి వెక్కి గుక్కపట్టి మరీ ఏడ్చేస్తున్నారట. మనోడు ఏడవాల్సిందంతా లోపల ఏడిసేసి కళ్ళు తుడుచుకుని మరి వస్తున్నాడు రోయ్ అని అనుచరులు సెటైర్స్ వేసుకునేదాకా వెళ్ళిందట వ్యవహారం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఐదు చోట్ల పోటీ చేసింది జనసేన. మిగతా సెగ్మెంట్స్లో చాలా మంది నాయకులు ఆ పార్టీకి గుడ్ బై చెప్పేసి వైసీపీ కండువా కప్పేసుకున్నారు. కాకినాడ రూరల్ సీటు ఆశించిన మాజీ మేయర్ సరోజ, గతంలో పిఠాపురం నుంచి జనసేన తరపున పోటీ చేసిన శేషుకుమారి, ముమ్మిడివరం నుంచి పోటీ చేసిన బాలకృష్ణ, అమలాపురం బరిలోకి దిగిన రాజాబాబు, అమలాపురం ఎంపీగా నాడు ఓడిన డిఎంఆర్ శేఖర్, పి గన్నవరం నాయకురాలు పాముల రాజేశ్వరి, రాజానగరం నుంచి మేడా గురుదత్ ప్రసాద్, ఇలా అంతా ఈసారి సీటు రాకపోవడంతో పార్టీ మార్చేశారు. జగ్గంపేట నుంచి రెండు వేల పంతొమ్మిదిలో జనసేన తరపున పోటీ చేసిన పాఠంశెట్టి సూర్యచంద్ర ఈసారి ఇండిపెండెంట్గా బరిలో నిలిచారు. ఆయన ఓట్లు చీలిస్తే తమకు ప్లస్ అవుతుందని లెక్కలేసింది వైసీపీ. రాజోలు నుంచి సీట్ ఆశించిన బొంతు రాజేశ్వరరావు అవకాశం దక్కకపోవడంతో తిరిగి ఫ్యాన్ కిందకు వెళ్లిపోయారు. కాకినాడ అర్బన్ సీటు నుంచి గతంలో పోటీ చేసి తిరిగి మరోసారి ప్రయత్నించిన ముత్తా శశిధర్ వైసీపీకి సపోర్ట్ చేశారన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు ఈ మాజీ జనసేన నేతలంతా చేజేతులారా రాజకీయ భవిష్యత్తును నాశనం చేసుకున్నామంటూ తెగ ఫీల్ అయిపోతున్నట్టుగా తెలిసిందే. జనసేన పెట్టినప్పట్నుంచి పార్టీలో ఉన్నాం, పడాల్సిన కష్టమంతా పడి చివరకు పండు చేతికొచ్చే టైంలో అనవసరంగా రాంగ్ ట్రాక్ పట్టి పొలిటికల్గా కిల్లైపోయామంటూ గొల్లుమంటున్నారట.
పార్టీ మారకపోయి ఉంటే ఇప్పుడు పరిస్థితి మరోలా ఉండేదంటూ సన్నిహితుల దగ్గర ఒక్కటే వాపోతున్నట్టుగా చెప్పేసుకుంటున్నారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్న తాజా మాజీ ఎమ్మెల్యేలకే పనిలేదు, ఇప్పుడు కొత్తగా మనం పొడిసేదేంటి అంటూ నిట్టూరుస్తున్నారట మాజీ జనసేన నేతలు. ఇదంతా గమనిస్తున్నోళ్లు మాత్రం రాజకీయాల్లో హత్యలుండవు బ్రదర్, ఆత్మహత్యలే ఉంటాయన్న నానుణ్ణి గుర్తు చేస్తున్నారట. అయినా అనుకుంటాం గాని ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్లాలన్న రాతుంటే మనం మాత్రం ఏం చేయగలం, అంతా దేవుడి స్క్రిప్టు అంటూ ఇంకొందరు సర్ది చెప్పేసుకుంటున్నారట. ఒక్క నిర్ణయం, ఒకే ఒక్క తప్పుడు నిర్ణయం పొలిటికల్ జీవితాన్ని పనికి రాకుండా చేసిందే. ఇదే ఇప్పుడు జనసేనలో ఉండుంటే పదవి రాకున్నా కిక్కే వేరబ్బా అంటూ అరిగిపోయిన రికార్డునే మళ్లీ మళ్లీ తెగ ప్లే చేసేస్తున్నారట. ఇక సాలు సాలు ఆపండ్రోయ్ అంటున్నా మా బాధ మీకు కామెడీగా ఉందా అంటూ కోపతాపాలు కూడా ప్రదర్శిస్తున్నారట ఇంకొందరు మాజీ జనసేన లీడర్స్. ఇదిలా ఉంటే వీళ్ళందరికంటే మించిన గడుసోళ్ళు మరికొందరున్నారండోయ్. నేనేదో ఆవేశంలో నిర్ణయం తీసుకున్నాను అనుకోండి, పక్కనే ఉండి మీరు చెప్పాలి కదా ఏం చేస్తున్నట్టు అని సన్నిహితుల్ని నిలదీసే బ్యాచ్ కూడా ఒకటి ఉందండోయ్. అయినా కర్మగాని చేసుకున్నోళ్ళకు చేసుకున్నంత ఏనగాచిన అక్కలపాల్లాంటి సామెతల్ని గుర్తు చేసుకుంటూ ఆల్ హోల్స్ క్లోజ్ చేసుకుని ప్రస్తుతానికి కామ్గా ఉండడం తప్ప చేసేదేం లేదని డిసైడ్ అయ్యారట అంతా.